నమస్తే, welcome to N S T V news. నేను మౌనిక. బులెటిన్ ముందుగా హెడ్లైన్స్ చూద్దాం.
kadapa నగరం మురళి థియేటర్ ప్రక్క వీధి, నాగరాజుపేట, kadapa శ్రీబిందు మెటర్నరీ మరియు ఆర్థో హాస్పిటల్ డాక్టర్ K.పవన్ కుమార్ రెడ్డి ఆధ్వర్యంలో ఉచిత కీళ్ల నొప్పుల వైద్య శిబిరం నిర్వహించారు. డాక్టర్ K.పవన్ కుమార్ రెడ్డి మీడియాతో మాట్లాడుతూ, మా హాస్పిటల్ నందు స్త్రీ గర్భకోశ గైనకాలజిస్ట్ సుదీర్ఘ అనుభవం కలిగిన నిపుణురాలు డాక్టర్ పి హిమబిందు తల్లి బిడ్డ సంపూర్ణమైన రక్షణ అందిస్తున్నారని మరియు మా హాస్పిటల్ నందు ఇరవై నాలుగు గంటలు అత్యవసర సేవలు అందుబాటులో కలవని, ప్రతి నెల ఆదివారం రోజున ఉచిత కీళ్ల నొప్పుల మెగా వైద్య శిబిరం కలదని, ఈ సదవకాశాన్ని kadapa నగర ప్రజలందరూ సద్వినియోగం చేసుకోవాలని ఆయన అన్నారు.
మేము ఇక్కడ మా హాస్పిటల్ స్టార్ట్ చేసి త్రీ మంత్స్ అయింది. అందుకు పేషెంట్స్కి, పూర్ పేషెంట్స్కి అందుకు కొద్దిగా హెల్ప్ చేద్దాము, వాళ్ళని వాళ్ళలో ఉన్న కీళ్ళ సమస్యలు, నొప్పులు గురించి వాళ్ళకి అవగాహన కల్పిద్దామని ఒక ఫ్రీ క్యాంప్ మాదిరి కండక్ట్ చేస్తున్నాము. ఈ ఫ్రీ క్యాంప్లో మా ఓపీ ప్లస్ ఎముకల సాంద్రత పరీక్ష మరియు సీరం యూరిక్ యాసిడ్ టెస్ట్ ఉచితంగా చేస్తున్నాము. ఇట్లాంటి క్యాంప్ ప్రతి నెల ఒకటి కండక్ట్ చేద్దామని ఆలోచిస్తున్నాము. అది ఎప్పుడు ఏమనేది మనం తొందరలో చెప్తాము. ప్రస్తుతం మేము కండక్ట్ చేసిన క్యాంప్కి అపూర్వమైన స్పందన వస్తుంది. ఏదన్నా మీకు ఏదైనా సమస్యలు ఉన్నా, ఏదైనా కీళ్ళ సంబంధించిన కానీ ఎముకలకు సంబంధించిన సమస్యలు ఏదైనా ఉన్నా నా number nine four nine one four zero seven six nine three. ఆ నెంబర్కి కాల్ చేసి మీరు ఎప్పుడైనా అడగచ్చు. మీకు ఏమైనా సమస్య ఉన్నా దాని ప్రకారం మీకు ఫోన్లో ఏమైనా పరిష్కారం ఏమైనా కుదిరితే నేను చెప్పగలను. Thank you. అంటే వేరే హాస్పిటల్ పోతున్నాను.
చెప్పి.
శ్రీబిందు మెటర్నిటీ అండ్ ఆర్థోపెడిక్ హాస్పిటల్ అండి ఇప్పుడు నేను ఉండేది. ఇప్పుడు మన హాస్పిటల్లో ఆరోగ్యశ్రీ ఎవరైనా ఉన్న వాళ్ళకి, ఫ్రాక్చర్స్ అయిన వాళ్ళకి కానీ అవి అనుసంధానమైన హాస్పిటల్లో చే ఆపరేషన్ ఉంది చేయగలుగుతాము. మన హాస్పిటల్లో health healthless cashless insurance facility ఉంది. దాని ద్వారా ఎవరన్నా సాఫ్ట్వేర్ వాళ్ళకి కానీ, ఎవరన్నా కార్డ్స్ ఉన్న వాళ్ళకి కానీ, హెల్త్ ఇన్సూరెన్స్ కార్డ్స్ ఉన్న వాళ్ళకి కానీ ఫ్రీగా చేస్తాము. మన దగ్గర అధునాతనమైన లామినార్ ఓటీ ఉంది. రోబోటిక్ టెక్నాలజీతో మనకు కీళ్ళ మార్పిడి చేయగలిగిన ఫెసిలిటీస్ ఉన్నాయి. ప్లస్ ప్రెగ్నెన్సీ వాళ్ళకి మేడం గారు చూస్తారు. ప్రెగ్నెన్సీ మనకు ఎక్కువ నార్మల్ కాన్పులు అవ్వడానికి అందు ప్రయత్నం చేస్తారు. ప్లస్ క్లిష్టమైన ప్రెగ్నెన్సీ కేసెస్ కానీ అవి తీసుకొని చేస్తారు. ఈ సదవకాశ ఈ సదవకాశాన్ని జిల్లా ప్రజలందరూ సద్వినియోగపరచుకోగలరని భావిస్తున్నాను.